హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ నా లాంగ్ చైన్ మోడల్ ఎలా ఉందో చూసేద్దాం రండి. తర్వాత ఏమో ఇది ఎన్ని సవర్లు, ఎనిమిది సవర్లు పడింది. ఎనిమిది సవర్లకి కమ్మలు కూడా ఇచ్చున్నారు. ముప్పై ఎనిమిది వేలు లెక్క నేను తీసుకున్నాను ఫైవ్ ఇయర్స్ ముందు. రెండు లక్షల ఎనభై వేలు అనింది. నాకైతే ఇప్పుడు గోల్డ్ గురించి చూస్తూ ఉంటే ఎంత పెరిగిపోయిందో కదా. చూడండి, ముందు పెండెంట్ ఇట్లా ఉంటుంది, కింద నెమళ్ళు వచ్చినట్లు, మధ్యలో అమ్మవారు, చుట్టూరు ఎనామిల్ ఉంటుంది. పైన కూడా ఏంటంటే దగ్గరగా చూస్తేనే మనకి కాసుల పేరు అని తెలుస్తుంది. ఇటు సైడ్ అటు సైడ్ ఎనామిల్లు, మధ్యలో అంతా కాసులు అమ్మవార్లు ఉంటారు. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇదండి దగ్గరగా చూడండి, మనకి అటు సైడ్ ఇటు సైడ్ కూడా ఎనామిల్ వచ్చి మనకి ఎనామిల్ కనిపిస్తూనే ఉంటుంది. కొంచెం దగ్గరగా చూసామంటే కాసుల పేరు లాగా ఉంటుంది అనమాట. అమ్మవార్లు వచ్చి చాలా మోడల్ కూడా చాలా బాగుంటుంది. మేము వేరే ఏదో తీసుకోవాలని వెళ్ళాము, ఈ చూసేసరికి చాలా బాగా నచ్చింది. తర్వాత వెంటనే కొనుక్కున్నాను అనమాట. దీనికి బ్యా కమ్మలు కూడా ఇచ్చున్నారు చూడండి. ఎంతైనా సరే గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం చాలా మంచిదండి. ఎప్పుడైనా సరే మనకి ఆపదంటే ఎవరు సహాయం చేయరు, మన గోల్డే మనం సహాయం చేస్తుంది. ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి.